ఓం నమో వెంకటేశాయ. తిరుమల గంటలో 4 లక్షలకు పైగా టికెట్ల విక్రయం. కలియుగ ప్రత్యక్ష దైవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు తెగ ఆసక్తి చూపిస్తుంటారు. వేసవి సెలవులు రావడం, ఎన్నికలు ముగియడంతో తిరుమల శ్రీవారి దర్శనానికి 24 గంటల పైగా సమయం పడుతుంది. భక్తుల రద్దీ దృష్ట్యా తిరుమల VIP break దర్శనాన్ని నిలిపివేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రకటనలో తెలిపింది అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనము ఈ రష్ VIP break దర్శనాన్ని ఎందుకు నిలిపివేశారు అని అంటే, సెలవులు కావడము, పిల్లల పరీక్షలు కంప్లీట్ అయిపోవడము, ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎలక్షన్స్ కూడా అయిపోయినవి కాబట్టి ఈ తిరుమల తిరుపతి దర్శనానికి ఇసుక పోస్తే రాలనంతగా వస్తున్నారు అని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మనకు చెప్తున్నారనమాట. అయితే ఈ తిరుమల శ్రీవారి సర్వదర్శనం కోసం కనీసం ఒక రోజు పడుతుంది. టోకెన్ దర్శనం 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. స్పెషల్ ఎంట్రీ టికెట్ తీసుకుంటే 3 గంటల్లో దర్శనం అవుతుంది. అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. టీటీడీ వెబ్సైట్లో మొబైల్ లేదంటే ల్యాప్టాప్లో బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆగస్టు నెలకు సంబంధించి ఈరోజు ఉదయం 10 గంటలకు స్పెషల్ దర్శనం టికెట్లను టీటీడీ విడుదల చేసింది. టికెట్లు విడుదలైన గంటన్నరలో 4,65,000 టికెట్లను భక్తులు కొనుగోలు చేశారు. స్పెషల్ టికెట్ ఉంటే తొందరగా దర్శనం అవుతుందని అంతా భావించారు. దాంతో కొనుగోలు చేసేందుకు అమితాసక్తి చూపించారు. వేసవి ముగిసినప్పటికీ ఆగస్టు నెల టికెట్లకు భారీ డిమాండ్ పెరిగింది. టికెట్ తీసుకున్న తర్వాత వసతి కోసం టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తిరుమలతో పాటు తిరుపతిలో కూడా టీటీడీ గదులు అందుబాటులో ఉంటాయి. ఇందాకే అందిన వార్త, శని దేవుడు వీరి జీవితంలోకి సంతోషాన్ని తీసుకురాబోతున్నాడు. ఇక సంబరాలే. శని త్వరలో తిరోగమన దశలో సంచరించబోతున్నాడు. దీని ఫలితంగా కొందరి జీవితాల్లోకి సంతోషం రాబోతుంది. ఇక సంబరాలు చేసుకునే టైం వచ్చేసినట్టే. శని 9 గ్రహాలలో నీతిమంతుడు చేసే కర్మలకు అనుగుణంగా ప్రతి ఫలాలను తిరిగి చెల్లించగలడు. లాభ నష్టాలను రెట్టింపు చేయడమే కాదు, అన్నింటినీ రెట్టింపు చేస్తాడు. 9 గ్రహాలలో శని అత్యంత సహనశీలి గ్రహం. శని ఒక రాశి నుంచి మరో రాశికి మారడానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతం కుంభరాశిలో ప్రయాణిస్తున్నాడు. ఏడాది పొడవునా ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. 2025వ సంవత్సరంలో శని తన స్థానాన్ని మార్చుకుంటాడు. అంటే 2025 ఇయర్స్లో ఈ స్థానాన్ని మార్చుకుంటాడనమాట. ఈ సంవత్సరాన్ని శని సంవత్సరంగా పరిగణిస్తారు. శని రాశి చక్రంలో మార్పు అన్ని రకాల కార్యకలాపాలు అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతాయి.
ఇక జూన్ 29న శని కుంభరాశిలో తిరోగమనంలో సంచరిస్తాడు. మొత్తం 139 రోజుల పాటు ఈ స్థితిలో ప్రయాణిస్తాడు. ఇది ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారికి చాలా లక్కీ యోగం లభిస్తుంది. కన్యారాశి, శని సంచారం మీకు పురోభివృద్ధిని ఇస్తుంది. పని చేసే చోటను మంచి యోగం ఉంటుంది. పని చేసే చోట పదోన్నతి, జీతభత్యాలు పెరుగుతాయి. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఇక తులారాశి వారు, శనిగ్రహం తిరోగమనం మీకు మంచి పురోగతిని ఇస్తుంది. ఆర్థికంగా మీకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీరు పనిచేసే చోట ప్రమోషన్, జీతం పెరుగుతుంది. ఇక శని పరిహారాలు. శని గ్రహం నుండి సంక్షిప్తమైన ప్రయోజనాలు ఉంటే ఇతరులకు దానం చేయడం ఒక్కటే మార్గం. మీరు బట్టలు, ఉపకరణాలు అవసరాన్ని బట్టి మంచి సహాయాన్ని దానం చేస్తే మీరు చెడు ఫలితాల నుంచి మంచి పురోగతిని పొందుతారు. ఇది అన్నమాట ఈ శని గ్రహం నుంచి మనం ఎలా బయటపడేలా దాని గురించి చెప్పుకున్నాము. ఇంకొక విషయం, అమ్మవారికి సంబంధించిన విషయం. ఇది ఎక్కడి వింత, పాలు తాగుతున్న అమ్మవారు. ఎక్కడ అంటే భాగ్యనగరంలో మహా అద్భుతమైన ఘట్టం చోటు చేసుకుంది. అమ్మవారి ఆలయంలోని మహిమాన్వితమైన వింత సంఘటన భక్తులకు దర్శనమిస్తోంది. ఆలయానికి వచ్చిన భక్తులు ప్రసాదంగా సమర్పిస్తున్న పాలను తాగుతుండటంతో అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. మియాపూర్లోని మదీనాగూడ పోచమ్మ దేవాలయానికి భక్తులు పోటెత్తారు. అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. భాగ్యనగరంలో మహా అద్భుతమైన ఘట్టం అంటే ఇది అమ్మవారి ఆలయంలోని పాలను ప్రసాదంగా సమర్పించినప్పుడు తాగుతుండటం, అంటే అమ్మవారు పాలు తాగుతూ ఉన్నదన్నమాట. అది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది ఎక్కడ అంటే మియాపూర్లోని మదీనాగూడలోని పోచమ్మ దేవాలయము. దీంతో ఆలయం మొత్తం పోచమ్మ తల్లి నామస్మరణతో మార్మోగిపోయింది. దేవాలయంలో 3 రోజులుగా కొనసాగుతున్న ఈ అద్భుతాన్ని చూసేందుకు భక్తులు బారులు తీరారు. చెంచాలతో పాలు తీసుకొని అమ్మవారి నోటి వద్ద ఉంచితే వాటిని తాగుతున్నట్లు చెప్తున్నారు. ఈ ఆలయంలో అమ్మవారు స్వయంభుగా వెలిసినట్లు చెబుతున్నారు. ఆలయ పూజారి నవీన్ ఈ వింతైన ఘటన గురించి గత 3 రోజుల క్రితము కమిటీకి తెలుపగా వారు కూడా అమ్మవారికి పాలను నైవేద్యంగా సమర్పించినట్టు తెలిపారు. శుక్రవారం అమ్మవారికి చాలా పవిత్రమైన ప్రత్యేకమైన రోజుగా విశ్వసిస్తారు. ఈ క్రమంలోనే ఇలాంటి ఆశ్చర్యకరమైన ఘటన చోటు చేసుకోవడంతో అమ్మవారి పట్ల మరింత భక్తి భావంతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి అరుదైన ఘటనలు ఇటీవల కాలంలో చాలా చోట్ల చోటు చేసుకున్నాయి. ఇక త్వరలో మేషరాశిలోకి మారుతున్న కుజుడు ఈ 3 రాశుల వారికి కనకవర్షమే.
ఏడాది తర్వాత కుజుడు తన రాశి అయిన మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ఖచ్చితంగా 12 రాశులపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా 3 రాశుల వారికి ఈ మార్పు కనిపిస్తుంది. కుజుడు 9 గ్రహాలను అధిపతి. ఆత్మవిశ్వాసం, పట్టుదల, ధైర్య సాహసాలకు మారుపేరు. కుజ సంచారం అన్ని రాశులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. 45 రోజులకు ఒకసారి తన స్థానాన్ని మార్చుకోవచ్చు. కుజుడు మేషం, వృశ్చిక రాశికి అధిపతి. కుజుడు ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్నారు. జూన్ 3న తన సొంత రాశి అయిన మేషరాశిలోకి మారనున్నాడు. ఒక సంవత్సరం తర్వాత కుజుడు తన రాశి చక్రమైన మేషరాశికి మారుతాడు. కాబట్టి ఇది ఖచ్చితంగా 12 రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే 3 రాశుల వారికి ప్రత్యేకంగా ఫలితాలు రాబోతున్నాయి. వీరికి అదృష్టము, ఆర్థిక పరిస్థితి, యోగము ఇలా అన్ని పురోభివృద్ధి చెందుతాయి. మేషరాశి. కుజుడు మీ రాశిలో మొదటి ఇంట్లో సంచరిస్తున్నారు. దీనివల్ల పరిస్థితిలో మంచి మెరుగుదల ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. వివాహితులు సంతోషంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మానసిక ధైర్యము పెరుగుతుంది. మకర రాశి. కుజుడు మీ రాశి చక్రంలో 4వ ఇంట్లో సంచరిస్తున్నారు. జూన్ నెల నుంచి మీకు మంచి యోగం లభిస్తుంది. కొత్త ఇల్లు, వాహన కొనుగోలు చేసి అవకాశం పెరుగుతాయి. ఆస్తిని కొనుగోలు చేసి అవకాశాలు పెరుగుతాయి. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. ఇక సింహం. కుజుడు మీ రాశి చక్రంలో 9వ ఇంట్లో సంచరిస్తున్నారు. ఇది జూన్ నుండి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. పనికి సంబంధించిన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అన్నమాట. ఇది తిరుమల తిరుపతికి సంబంధించినవి. కుజుడు ప్లస్ శని గురించి కూడా మనం వివరంగా తెలుసుకున్నాము. ఇలాంటి లెంది అనుకోకండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.